అందరికీ నమస్కారం. మీ జేబులో ఇలాంటివి పెట్టుకుంటే దరిద్రం తప్పదు, వెంటనే తీసేయండి. ప్రతి వ్యక్తి జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే కొన్ని పనులు మనకు తీవ్రమైన కష్టాలను తెచ్చిపెడతాయి. మనకు తెలియకుండానే మన జేబులో కొన్ని పెట్టుకుంటాం. అయితే వాటి వల్ల మన దగ్గర డబ్బు, సంపద ఉండదని, ఆర్థిక సంక్షోభానికి గురవుతామని పండితులు చెబుతున్నారు. జేబులో డబ్బు ఉంచుకోవడం సాధారణ విషయం. కానీ చాలాసార్లు మనం డబ్బులతో పాటుగా కొన్ని ఇతర అనవసరమైన వస్తువులను ఉంచుతుంటాం. అయితే ఇలా చేయడం వల్ల అనుకోని ఖర్చులు, ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని చెబుతుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బు కాకుండా ఇతర వస్తువులను మీ జేబులో ఉంచుకోవడం వల్ల మీ ఖర్చులు పెరుగుతాయి. ఇది మాత్రమే కాదు, డబ్బు ప్రవాహానికి కూడా అంతరాయం ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ చిన్న చిన్న సూచనలు తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే పనులు మనకు తీవ్ర కష్టాలను తెచ్చిపెడతాయి. చిరిగిన వ్యాలెట్ ఆర్థిక కష్టానికి సంకేతంగా భావిస్తారు. కాబట్టి అలాంటి వ్యాలెట్ను జేబులో ఉంచుకోవడం వల్ల జీవితంలో ఆర్థిక కొరత ఏర్పడతాయి. ఒకవేళ మీరు చిరిగిన వ్యాలెట్ వాడుతున్నట్లయితే వెంటనే తీసేయండి. చిరిగిన నోటును మీ జేబులో ఉంచుకోవడం అంత మంచిది కాదని చెబుతున్నారు. మీ వ్యాలెట్లో పాత రసీదులు కానీ, విజిటింగ్ కార్డులు, చిరిగిన నోట్లు వంటివి కానీ పెట్టుకోకూడదని సూచిస్తున్నారు. ఇవి దురదృష్టాన్ని తెస్తాయి. అందుకే ఇలాంటివి ఉండడం వలన అనేక కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి కోపం కూడా రావచ్చు. కాబట్టి దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మందులు కొనుగోలు చేసేటప్పుడు అవి మీ జేబులో పెట్టుకోకండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం, శ్రేయస్సుపై ప్రతికూల ప్రభావం పడుతుందని నమ్ముతారు. ఔషధంతో సంబంధం ఉన్న శక్తి మీ సంపద, శ్రేయస్సుకు మంచిది కాదు. కాబట్టి మెడిసిన్స్ జేబులో పెట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అసూయ లేదా కోపం వంటి భావాలను సృష్టించే ఫోటోలను మీ జేబులో ఉంచుకోకూడదు. ఇలాంటి ఫోటోలు నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడమే కాకుండా మీ ఆర్థిక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తాయి. ఇంట్లో డబ్బులు నిలవాలంటే ప్రతి ఒక్కరూ ఈ ఐదు వస్తువులను ఇంట్లో ఉంచాలి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే వెంటనే తొలగిపోతాయి.
ప్రస్తుత జీవితంలో ప్రతి ఒక్కరూ తమ అవసరాలను తీర్చుకోవడానికి డబ్బు సంపాదించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే డబ్బు లేకుండా మనం ఏ పని చేయలేం. అందుకనే డబ్బు సంపాదించడానికి చాలా మంది కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కొన్నిసార్లు విజయం దక్కదు. అంతేకాదు, కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు. ఇలా జరగడానికి ఎన్నో సమస్యలు ఉండవచ్చు. అందులో ముఖ్యంగా వాస్తు దోషాలు కావచ్చు. వాస్తు ప్రకారం ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే డబ్బు సంబంధిత సమస్యలకు ప్రధాన కారణం కావచ్చు. ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి కష్టానికి తగిన ఫలితం దక్కదు. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతికూల శక్తులు ఎక్కువ ప్రభావవంతంగా ఉన్న ఇళ్లలో డబ్బు, ఆనందాన్ని పొందడంలో అనేక రకాల అడ్డంకులు వస్తుంటాయి. వాస్తుశాస్త్రంలో జీవితంలో ఆర్థిక లాభం, ఆనందం, శ్రేయస్సు పొందడానికి ఈ ఐదు వస్తువులను ఉంచడం వల్ల జీవితంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటుంది. గణపతి విఘ్నాధిపతి అడ్డంకులను తొలగించేవాడుగా పూజిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్న దోషాలను తొలగించడానికి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణేశుడు సంపద, సంతోషం మార్గంలో వచ్చే ప్రతి రకమైన అడ్డంకులను తొలగిస్తాడు. అందుకే ఇంట్లో గణపతి దేవుని విగ్రహం పెట్టడం వలన సర్వ అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఏకాక్షి కొబ్బరికాయ అత్యంత పవిత్రమైనది, లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. నమ్మకాల ప్రకారం ఒక కన్ను ఉన్న కొబ్బరికాయ ఉన్న చోట వాస్తు దోషాలు ఉండవు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభం ఉండదు. లక్ష్మీదేవి, కుబేరులు మంచి ఆదాయాన్ని ఇచ్చే దేవతలుగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో ఇంట్లో లక్ష్మీదేవి మరియు కుబేరుడి చిత్రం ఉండాలి. సంపద పెరగాలంటే ఇంట్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి ఫోటో ఉంటే క్రమం తప్పకుండా రోజు పూజ చేయడం శ్రేయస్కరం. వేణువు వాస్తుశాస్త్రంలో వాస్తుకు సంబంధించిన అన్ని రకాల దోషాలను తొలగించడానికి వేణువు చాలా ప్రభావవంతమైన పరిష్కారంగా పరిగణించబడుతుంది. వేణువు సానుకూలతకు చిహ్నం. అటువంటి పరిస్థితిలో ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఇంట్లో వేణువును తప్పకుండా ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పూజ గదిలో వేణువును ఉంచడం వల్ల విద్య, వ్యాపారం, ఉద్యోగాలలో ఆటంకాలు తొలగిపోయి ఆనందం, శ్రేయస్సు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. శంఖానికి వాస్తుదోషాలను తొలగించే అద్భుతమైన సామర్థ్యం ఉంది. నిత్యం శంఖం ఊదే చోట చుట్టూ సానుకూలత ఏర్పడుతుంది. లక్ష్మీదేవికి శంఖం చాలా ప్రీతికరమైనది. శంఖం ఉన్న ఇల్లు ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉంటుంది. శంఖం ఉన్న ఇంట్లో వాస్తు దోషాలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూల శక్తులు ఏర్పడతాయి.
అతి ముఖ్యమైన విషయం, ఇంటి ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కుబేరుడు డబ్బుకు చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఇంటి ఉత్తర దిశను ఎప్పుడూ మురికిగా ఉంచకూడదు. ఉత్తర దిక్కులో పూజలు చేయడం, ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో పూజ చేయడం మంచిది. అంతేకాకుండా మీరు గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం, చెత్తను ఈ దిశలో సేకరించడం మానివేయాలి. ఒకవేళ ఇలా చేసినట్లయితే ఇంట్లో అదనపు ఖర్చులు పెరుగుతాయి, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది. ఫలితంగా లక్ష్మీదేవి ప్రసన్నం కాదు. కాబట్టి చెత్తను సేకరించడం మానుకోవాలి. ఇంటి దారిద్ర్యం తొలగిపోవాలంటే ప్రతిరోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారం మూలలో నాలుగు ముఖాల నెయ్యి దీపం వెలిగించి ఒక రూపాయి నాణాన్ని ఈ దీపంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంటి దారిద్ర్యం తొలగిపోవడంతో పాటు ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అదృష్టాన్ని బలోపేతం చేయడానికి నెమలి ఈక మరియు ఒక రూపాయి నాణ్యం ఎల్లప్పుడూ మీ జేబులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల అదృష్టం బలపడుతుంది. జీవితంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా సరే వెంటనే తొలగిపోవాలంటే శుక్రవారం రోజున మీ ఇంట్లోని పూజ గదిలో బియ్యం కుప్ప పోసి దానిపై నీళ్లతో నింపిన కలశం ఉంచి ఆ కలశంపై కుంకుమతో స్వస్తిక గీయాలి. దానిపై ఒక రూపాయి నాణ్యం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు త్వరగా తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే కష్టాలు తీరాలంటే పిటికెడు బియ్యంలో ఒక రూపాయి నాణ్యం తీసుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ కష్టాలు చెప్పుకున్న తర్వాత గుడిలో ఏ మూలనైనా నిశ్శబ్దంగా ఆ బియ్యాన్ని అక్కడ ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలు త్వరలోనే తీరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.